మీ మధ్య రావడం, మీ మధ్య గడపడం, ఏకాంబర కుప్పం రావడం, మీ మధ్య గడపడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా చెప్పాలంటే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క తల్లమ్మకి, అన్నలందరికీ కూడా పేరు పేరున మొదటి ధన్యవాదాలు చెప్పాలి. అందరికీ పెద్ద thank you అమ్మా, మీ అందరికి కూడా. ఎందుకంటే ఏకాంబర కుప్పంలో ప్రతి ఇంటికి వచ్చాను నేను. మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు వాళ్ళు అని కాకుండా చాలా అభిమానంతో ప్రతి ఇంటికి ఆహ్వానించి, ఏం భయం అవసరంలా, ఖచ్చితంగా మీ వెంట నడుస్తాం, ఖచ్చితంగా నీకు మేము ఉన్నామని చెప్పి భరోసా ఇచ్చారు మీ అంతా కూడా. అదేవిధంగా మీరు చేసి కూడా చూపించారు. దానికే చెప్తున్నా, మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పినా ఎన్ని చేసినా మీకు తక్కువే. దానికే చెప్తా ఉన్నా, ఇక్కడున్న పిల్లల భవిష్యత్తు చాలా ముఖ్యం. మీ అందరి వీళ్ళు బాగుంటే మనందరూ బాగుంటాం, వీళ్ళు హ్యాపీగా ఉంటే మీరందరూ హ్యాపీగా ఉంటారని మంచి ఉద్దేశంతో ఏకాంబర కుప్పం స్కూల్ని తీర్చిదిద్దుదాం. ఏకాంబర కుప్పం కాదు, 5 ఊర్లు, చింతలపట్టడ కానీ, పుదుపేట కానీ, సత్రవాడ కానీ, అన్ని ఊర్లు కూడా బాగుండాలి, అందరూ బాగా చదువుకోవాలి, అందరూ పైకి రావాలి, మీరందరూ హ్యాపీగా ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ ఏ రోజు కూడా ఒక్కరోజు కూడా ఆలోచించకుండా ఉన్నాం. ఏదో ఒకటి స్కూళ్ళకి చేయాలి, ఏదో ఒకటి ఇక్కడ స్టూడెంట్స్కి చేయాలి, ఏదో విధంగా వాళ్ళు భవిష్యత్తుకి మనం మంచి ఇది కార్యాచరణ చేయాలని చెప్పే ఉద్దేశం ఎప్పుడూ ఉంది. దానికి అనుగుణంగానే ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు హోలిస్టిక్ అప్రోచ్ కింద, అంటే ఒక స్టూడెంట్ సంపూర్ణ వికాసం చేయాలి అంటే రాబోయే తరాల్లో వీళ్ళు మన భవిష్యత్తు, ఆంధ్ర భవిష్యత్తు అంటే మన స్టేట్ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మిమ్మల్ని తీర్చిదిద్దుకుంటే ఖచ్చితంగా మీరందరూ బాగుపడితే రేపు మన ఏకాంబర కుప్పంకి పేరు తేవడమే కాదు, మన నగరికి పేరు తేవడమే కాదు, మన రాష్ట్రాన్ని కూడా భారతదేశ మ్యాప్లో పెట్టగల శక్తి మీ అందరి స్టూడెంట్స్ చేతిలో ఉంది. నేను చాలామంది స్టూడెంట్స్ కలిసా మన నగరిలో. చాలా ఇంటెలిజెంట్ పీపుల్, చాలా ఇంటెలిజెంట్ స్టూడెంట్స్. వాళ్ళకున్న లిమిటెడ్ రిసోర్సెస్తో వాళ్ళు చదివే చదువు కానీ, వాళ్ళు పడే కష్టాలు కానీ, నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఇక్కడ అభినందనీయుడే. ప్రతి ఒక్కరిని కూడా అప్రిషియేట్ చేయాలి, ప్రతి ఒక్కరిని కూడా మనం సాదరంగా అప్రిషియేట్ చేయాలి. మీరు బాగా చదువుకుంటున్నారు, మీకున్న పేరెంట్స్ ఉన్న ఇబ్బందుల్లో కూడా మీరు అదే విధంగా చదువుకొని, ఇప్పుడు ఇందాక చెప్పారు ఒక గణేశన్ గారు లాయర్ కింద చెన్నైలో స్థిరపడ్డారు. ఇక్కడి నుంచి పోయి పక్క ఊర్లో ఒక ఆయన ఉన్నాడు, ఇక్కడి నుంచి పోయి మన ఆర్డీఓ గారిలాగా ఎగ్జామ్ రాసి మహేష్ అని అతను మన దగ్గర నుంచి పోయి ఆర్డీఓ అయినాడు. ఇలాగా మీరందరూ కూడా కష్టపడి చదివితే ఖచ్చితంగా మీకు మంచి భవిష్యత్తు అంటూ ఉంటుంది. మీరు చేసే కష్టానికి ప్రతిఫలం ఉంటుంది. మీకున్న టీచర్లు కానీ మీకున్న ఉపాధ్యాయులు కానీ వాళ్ళు చెప్పే మంచి సూచనలు అవన్నీ తీసుకొని మీరందరూ కూడా పైకి రావాలి. ఇది నిజంగా చెప్పాలంటే మా ఆకాంక్ష. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ బాగా పైకి రావాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, మీ తల్లిదండ్రులకి మంచి ఆనందాన్ని ఇవ్వాలని చెప్పే ఆశ అయితే చాలా ఉంది, చేస్తారని నమ్మకం కూడా ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడూ లేని విధంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టారు. అంటే స్కూల్ని, టీచర్స్ని, పేరెంట్స్ని అనుసంధానం చేసి వాళ్ళకి ఏం కావాలి, టీచర్స్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు, స్టూడెంట్స్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు, పేరెంట్స్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల మీద ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయని టీచర్స్కి తెలపాలి. అలాగే టీచర్స్ వాళ్ళ పిల్లలు ఏ విధంగా స్కూల్లో వాళ్ళ అకాడమిక్గా ఏ విధంగా వాళ్ళు చదువుతున్నారు, వాళ్ళకి ఏం హెల్ప్ కావాలి, ఏ విధంగా వాళ్ళకి తోడ్పాటు చేయాలి ఇంట్లో కానీ బయట కానీ అని చెప్పేసి ఒక వేదికను ఏర్పాటు చేశారు. ఎప్పుడూ లేదు ఇక్కడ మొత్తం యావత్ రాష్ట్రం మొత్తం కూడా ఇది జరుగుతూ ఉంది. మన పుదుపేటే కాదు, సత్రవాడే కాదు, ఇక్కడ కాదు, అన్ని చోట్ల, మొత్తం అన్ని చోట్ల అన్ని స్కూల్లో ఒకేసారి మెగా పేరెంట్ టీచర్లో ప్రతి ఒక్క టీచరు, ప్రతి ఒక్క స్టూడెంటు వాళ్ళ తల్లిదండ్రులతో ఇవాళ మీటింగ్ అరేంజ్ చేశారు. ఖచ్చితంగా ఇది ఒక ఆపర్చునిటీ, ఇది ఒక అవకాశం. మీ అందరూ కూడా మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని మీ భవిష్యత్తు అంటే మీ పిల్లల భవిష్యత్తుని మీరు చేతిలో తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకి ఒక దిశానిర్దేశం చేస్తారని చెప్పి భావిస్తా ఉన్నా. మీకేం కావాలి అంటే స్కూల్లో కానీ టీచర్లో కానీ ఏం కావాలని చెప్పి నిర్మోహమాటంగా, నిస్సందేహంగా ఖచ్చితంగా మీరు చెప్పండి. చెబితే అది రేపు రోజు దాన్ని కార్యాచరణ చేయడానికి ఒక అవకాశం ఉంటూ ఉంటూ ఉంటుంది మనకి. ఈ బళ్ళకైనా కావాలన్నా, ఈ బళ్ళకైనా చేయాలన్నా కూడా ఖచ్చితంగా నేనంటూ మీ వాడిని ఒకడున్నా ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా నా దగ్గరికి వచ్చేసి ఈ పలానా రిక్వైర్మెంట్ ఉంది ఇక్కడ ఈ స్కూల్లో అని చెప్తే ఖచ్చితంగా నా ప్రయత్నం అంటూ మీకు చేస్తా అని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. అలాగే ఇవాళ మనం చూసాం, ఈ మాదక ద్రవ్యాలు అని చెప్పేది కొంచెం విచ్చలవిడిగా ఇప్పుడు సమాజంలోకి ప్రబలిపోయి ఉన్నాయి. దాన్ని అరికట్టాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. పేరెంట్స్ మీద ఉంది, స్టూడెంట్స్ మీద ఉంది, మా మీద ఉంది, గవర్నమెంట్ అఫీషియల్స్ మీద ఉంది, అందరి మీద ఉంది. మీరు మీ భవిష్యత్తుని కాపాడుకోవాలి. మీరందరూ కూడా అలాంటి దానికి లోను కాకుండా మీ చదువు మీద ధ్యాస పెట్టి, అలాగే పిల్లలంటే ఖచ్చితంగా ఆట పాట కూడా ఉండాలా. ఖచ్చితంగా ఒక కామ్రేడరీ అనేది ఆటలోనూ పాటలోనూ ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఆటలో పాటలో ఇన్వాల్వ్ చేసి చదువు కూడా హైయెస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఈరోజు మన పిల్లలు నగిరిలో మేటి పిల్లలు, ఆంధ్రప్రదేశ్లోనే మంచి పిల్లలు అని చెప్పి తీర్చిదిద్దడానికి మీరందరూ ఉపక్రమిస్తారని చెప్పి భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున జై హింద్.
Thank you very much, sir.